Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. ఇంకా సాటర్డే పిల్లల్ని స్కూల్కి రెడీ చేస్తాను, పూజ చేస్తాను అనమాట. ఇప్పుడైతేను
వినాయకుడికి పూజ, వినాయకాయ నమః అని రెండు పువ్వులే వినాయకుడి మీద. ఇంకోటి చెప్పు, వినాయకాయ నమః.
వినాయకాయ నమః.
సరిగ్గా వేయి, చేయి కాలు
నమః.
దండం పెట్టుకో. నీవన్నీ ఇంకా అలా అవి చూడటమే. మళ్ళీ వెలక్క పీకేసింది.
మొలక మొలక.
వెలక్కే కాదు, మారేడుకాయ.
మొదటికాయ.
మారేడుకాయ దీని నుంచి లాగేసావు మళ్ళీ.
పెట్టుకున్నాను కూడా.
ఇంకా స్వీట్ కార్న్ ఒకటి మిగిలిందే.
పెట్టుకున్నాను.
అది స్వీట్ కార్న్ కాదు, మామూలు కార్న్.
మామూలు కన్నా.
మామూలు చూస్తుంది
ఉప్పు.
అవి కాల్చుకుని తింటారు అవి.
అవా? నా తెచ్చారా?
కాల్చుకుని తింటారు చూసావా, బయట తెస్తారు పొత్తులు.
పొత్తులు.
అవి.
కాల్చుతారు కదా అవి. ఇవన్నీ
అవి అవి తినేవి. నువ్వు స్వీట్ కార్న్ అనుకుంటున్నావు, స్వీట్ కార్న్ వేరు.
స్వీట్ కార్న్ వేరు. బయట ఉంటాయి కదా బండి అలాంటి.
ముక్కు తుడుచుకో సరిగ్గా, చిచ్చి సరిగ్గా సరిగ్గా నీట్గా అందంగా తుడుచుకో. అదిగో నాకు తెలుసు, లే పైకి లే, దండం పెట్టేసుకుని దేవుడికి పైకి లే.
ఏమంటుంది?
జై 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 గణేష జై జై.
మా ఆటో వెళ్ళిపోయింది, మా ఆటో వెళ్ళిపోయింది, మా ఆటో.
ఇంకా పిల్లలకైతే ఇది స్నాక్ కింద అడిగిందనమాట. ఇది స్వీట్ కార్న్ అనుకుంటుంది, ఇది మామూలు కార్న్ అని చెప్పినా వినట్లేదు. ఇంకా అందుకని దాని కోరిక ఎందుకు కాదనాలి, దీన్ని కొంచెం ఉప్పులో వేసి ఉడకబెట్టేసి దీనికైతే ఇచ్చాను. ఇది స్వీట్ కార్న్ లాగే ఫీల్ అయ్యి కూడా తింటుందన్నమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడు చాలా కష్టపడి టిఫిన్ అయితే పెట్టాలి. అస్సలు తిన్నంటుంది టిఫిన్ అయితే. చిలక కొరుకుడు కొరికి ఇవి స్వీట్ కార్న్ని ఇంకా ఇదే తింటాను నేను, నా తిన్నని చెప్తుంది. ఇంకా దీనికైతే బ్యాగ్ సర్దేస్తున్నాను అనమాట. దీనిది కొత్త బ్యాగ్ అనమాట ఇది. అసలే చిత్రం అది మొత్తం చండాలం చేసేసింది బ్యాగ్ అంతాను. అప్పుడే కొని ఇంకా 3-4 డేస్ కూడా అవ్వలేదు. ఇంకా ఉప్మా అయితే తినిపిస్తాను అనమాట. దీనికి సేమియా ఉప్మా అనేది ఫేవరెట్, ఎప్పుడైనా సరే తినేస్తుంది అనమాట సేమియా ఉప్మా. కానీ వేళ ఏంటంటే స్కూల్కి వెళ్ళి అప్సెట్లో టిఫిన్ తినకపోతే పంపించను కదా, ఇంకా అందుకని ఆ విషయం తెలుసుకుని పాప నేను వెళ్ళను నేను వెళ్ళను స్కూల్కి, నేను టిఫిన్ తిన్ను అని చెప్తుంది అనమాట. ఇప్పుడు
ఉండు, లూజ్ అయిపోయింది ఇంకో టీ షర్ట్. ఇలా తిరుగు, నువ్వు టీ షర్ట్ని లూజ్ చేస్తావు. ఇది ఉందా, ఈ కచ్చిప్ తీసి ఇలా తుడుచుకోవాలి ముక్కు, ఓకేనా?
అర్థమైందా? తినేయాలి మరి. టిఫిన్ అలాగే ఉంది చూడు, పెట్టిన టిఫిన్. టిఫిన్ తినవు కానీ పిచ్చి పిచ్చివన్నీ తింటానంట పొద్దున్నే. తెప్పిస్తాను.
ఇంకా అదైతే ఏదో ఒకటి కావాలని వంకపెట్టి ఏడుస్తూ ఉంటాననమాట స్కూల్‌కెళ్ళడానికి. ఇంగోండి వెళ్ళను వెళ్ళను అని పేచీ పెట్టేస్తుంది. చాలా విసిపించేస్తుంది.
వేసుకో, వచ్చేస్తుంది. బ్యాగ్ వేసుకో, నడు దా.
ఇంకా అది వెళ్ళాక అయితే క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ దానికి మామిడికాయ పప్పు పెట్టేసి పంపించేసాను పిల్లకైతేను. దోసకాయ ఆవకాయ కూడా చేద్దాం అనుకున్నాను అనమాట ఈరోజు. దోస ఆవకాయ పెడదామని అది కూడా పెట్టాను అనమాట, దోస ఆవకాయ. నెక్స్ట్ అయితే క్యాబేజీ ఫ్రై చేసి మామిడికాయ పప్పు వండేస్తాను. ఈ బాదం పప్పులు చాలా కష్టంగా నేను 4 నానబెడితే 2 తింది, మిగతా 2 అలా వదిలేసింది అనమాట. ఇప్పుడు నేను చేయాలన్నమాట, అవి 2 తినాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ చీమలు ఉన్నాయండి. పంచదార వంపేసాను పొద్దున్నే నేను, మొత్తం చీమలు పట్టేసాయి. ఇదంతా చూడండి ఎంత డర్టీగా అయిపోయిందో కిచెన్ అంతాను. దీన్ని అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. వంట అంతా అయిపోయాక ఇంకేకంగా క్లీన్ చేద్దామని అయితే వదిలేసాను. నెక్స్ట్ అయితే నేను ఇందాక పిల్లల్ని స్కూల్కి ఆటో ఎక్కించే ముందు టీ పెట్టెళ్ళాను అనమాట గ్యాస్ మీద. మొత్తము నేను దాని పిల్లని ఎక్కించొచ్చేలోపు టీ అంతా మరిగిపోయింది. మరిగిపోయి శుభ్రంగాను ఒలిగిపోయింది అనమాట. అదంతా కూడా క్లీన్ చేయాలి స్టవ్ అంతాను. ఇంకా క్యాబేజీ ఫ్రైకి అయితే జీలకర్ర వేయాలి, ఎందుకంటే కొంచెం గ్యాస్ కదా క్యాబేజీ అంటే, కొంచెం జీలకర్ర అది వేసుకుంటే గమ్మున ఏం అవ్వదనమాట తిన్నాను. ఇందులో వెల్లుల్లి కారం వేస్తే చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను ఉప్పు అయితే వేస్తాను, ఇప్పుడైతే కారం వేస్తున్నాను. జస్ట్ ఉప్పు కారం వేసి వేయించుతాను, ఏమి చేయను. చాలా బాగుంటుందండి వెల్లుల్లి కారం వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర ఫ్లేవర్ కూడా మధ్యలో తగిలి టేస్ట్ అయితే బాగుంటుంది క్యాబేజీ ఫ్రై. ఇంకా ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. దీన్ని మామూలుగా ఒక బాక్స్లోకో లేదా దేంట్లోకైనా షిఫ్ట్ చేసేయాలి. తర్వాత ఇంకోండి పప్పు కూడా అయిపోయింది. బద్దలు వేసేసాను ఆల్రెడీ, పక్కన పెట్టాను, చూపించడం మర్చిపోయాను. ఇంకా నెక్స్ట్ అయితే మిగతా పనులన్నీ చేసుకోవాలన్నమాట. ఇది పిల్లకి చేసిన మామిడికాయ పప్పు అనమాట పొద్దున్న స్కూల్కి. నేను ఇందులో మామిడికాయలో ఈ మామిడికాయ పప్పులో ములక్కాళ్ళు అయితే వేసి ఉడకబెట్టేశాను అనమాట. మామిడికాయ ముక్కలును పప్పును ఇలా ములక్కాళ్ళు 3 కలిపి అయితే ఉడకబెట్టాను. చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పప్పులో నెక్స్ట్ టమాటా పప్పులో కూడా ములక్కాళ్ళు వేస్తే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంక మామూలుగా పప్పు అనేది ఇలా మరిగించేసాను అనమాట. వెల్లుల్లిపాయ పోపేసి మరిగించేసాను. ఇంకా పైన కొంచెం కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు ఎక్కువ లేదు, చెట్టు ఉంది కానీ చెట్టు కొంచెం ఇన్ఫెక్ట్ అయినట్టు అయిందనమాట. దానికి మందు కొట్టించాలి చెట్టుకి. తర్వాత ఇంకా వేసేసి ఇలా బాగా మరిగించేసాను. మా పిల్లకి టెంకలు అంటే చాలా ఇష్టం. ఇందులో అయితే 2 టెంకలు వేసాను, అందుకనే ఇంత పప్పులా కనిపిస్తుంది. ఇంకా ఇంటికి వచ్చాక టెంక అయితే పెడతాను. స్కూల్ నుంచి వచ్చిందనమాట ఇది. ఎవరో స్నాక్స్ ఎవరో ఇచ్చారట. పొత్తు తింటానని పట్టుకెళ్ళింది కానీ అస్సలు తినలేదు. ఆ పొత్తుని అలాగే వదిలేసింది.
ఇలా చూడు.
నాకు ఫినిష్ ఉంది బాగా.
బ్యాగ్లో చూశాను.
హరిసవా?
చూశాను. బ్యాగ్లో పెట్టాను. మళ్ళీ రేపు రేపటికి కావాలి కదా.
ఏమి ఏంటి?
పిన్నీసు.
నేను ఆయన 1 3 4
వచ్చింది కదా నీకు, మర్చిపోయావా మళ్ళీని?
మర్చిపోయాను. లేదు, ఉంచు ఉంచు.
ఇంకా మధ్యాహ్నం అయితే దోశల పిండి అయితే రుబ్బుతున్నాను అనమాట. ఇంకా దోశలు అయితే మా ఇంట్లో ఫేవరెట్ కదా, ఆల్ టైమ్ ఫేవరెట్ కదా. ఇంకా మళ్ళీ దోశల పిండే రుబ్బేస్తున్నాను. ఎప్పుడైనా వేసుకోవచ్చండి, ఆకలేసినప్పుడు ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇంకా పిండి అయితే వేసేసి నేను ఇంకా పూజ చేసుకుంటున్నాను వినాయకుడికి. వినాయకుడిని అయితే 5 రోజులు ఉంచుతాను కదా, సండే అయితే నిమజ్జనం చేసేస్తాం అనమాట. సండే కలిపేస్తాం వినాయకుడిని. పిండి అయితే పెట్టేసాను అనమాట. పిండి అవ్వగానే వెంటనే అడిగారు మళ్ళీ నాకు కావాలి దోశలు కావాలని అడిగారు అనమాట. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. 3 గంటలు పోయాక నేను నైట్ టిఫిన్ కింద వేసాను అనమాట. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.